Welcome to Namsari. ఈరోజు నేను జొన్న రవ్వ కట్టె పొంగలి చూపించబోతున్నాను. అలాగే ఈ జొన్న రవ్వను కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో అనేటువంటిది కూడా చూపించబోతున్నా. మరి ముందుగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాగ హెల్తీగా చేసుకోవాలంటే తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను చేసినటువంటి ఈ రవ్వ నేను ఇంట్లో చేసుకునేటువంటి రవ్వతోనే చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందు ప్రాసెస్లోకి వెళ్తే చూడండి, ఇలాగా ఒక 3/4 కప్పు వరకు తీసుకున్నాను జొన్న రవ్వ. అలాగే అదే క్వాంటిటీలోనే పెసరపప్పు తీసుకున్నా. ఇక్కడ నేను పొట్టు లేని పెసరపప్పు తీసుకున్నా, కానీ మనకి పొట్టు ఉన్నటువంటి పెసరపప్పు ఉంటే దాంతో చేసుకుంటే ఇంకా మనకి హెల్త్ కూడా చాలా మంచిది. వీటన్నిటిని కూడా ఒక్కసారి ఒక 2-3 సార్లు బాగా కలుపుకోవాలి. బాగా కడిగేసుకుంటే మనకి రవ్వ ఆల్రెడీ మనం ఇంట్లో రెడీ చేసుకునేటువంటిదే కాబట్టి ఇక్కడ ఏమి పెద్దగా నలకలు అలాంటివి ఏమి ఉండవు. కాబట్టి ఒక 2 సార్లు క్లీన్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు క్లీన్ చేసుకునేటువంటి ఈ రవ్వలోకి మనము నీళ్ళు చూడండి కరెక్ట్గా వేసుకుంటున్నా నేను. నేనైతే కొద్దిగా లూజ్గా ఉండడం కోసం ఇక్కడ రవ్వకి 4 కప్పులు వేసుకున్నాను. అలాగే పెసరపప్పుకి 3 కప్పులు వేసుకున్నా, అంటే మొత్తం 7 కప్పులు వేసుకొని నేను ఉడికించుకుంటాను. మనకి గట్టిగా కావాలి అనుకుంటే కొద్దిగా నీళ్ళు తగ్గించుకోవచ్చు, కానీ రవ్వ చల్లారిన తర్వాత త్వరగా గట్టిపడుతుంది. అందుకోసమే నేను కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే వేసుకున్నా. వేసేసుకొని ఇందులోకి ఉప్పు అలాగే పసుపు అంతా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకొని నేనైతే లో ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నా, లో ఫ్లేమ్లోనే. ఇప్పుడు ఈ ఉడికేంత వరకు రవ్వ ఉడికే లోపల చూడండి నేను జొన్న రవ్వను ఎలాగ ప్రిపేర్ చేసుకున్నానో చూపించబోతున్నా. ఈ జొన్నల్ని నేను ఒక రోజంతా అంటే రాత్రంతా నానబెట్టుకున్నాను. మళ్ళీ ఉదయం 10 గంటలకి ఇలాగా మొత్తం ఎండలో ఆరబెట్టుకున్నాను. తడిపోయిన తర్వాత ఇలాగ చూడండి ఒక కప్పు వరకునే తీసుకొని ఈ జొన్న రవ్వను మనము మిక్సీలో పట్టుకున్న అది కానీ ఆ మిక్సీలో కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అంటే మనం మామూలుగా మిక్సీ పడతాం కదా, అలాగ మిక్సీ వేసేటప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకొని పల్స్ తిప్పుతూ ఇలాగ మనం రవ్వ వచ్చేంత వరకు ఇలాగ మిక్సీ పట్టేసుకోవడమే. మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే నానబెట్టుకున్నాం కదా, కొద్దిగా తడిగానే ఉంటుంది జొన్నలు, అందుకు ఈజీగా మనకి రవ్వ అనేటువంటిది ఈజీగా వచ్చేస్తుంది. అక్కడక్కడ ఏమైనా కొద్దిగా జొన్నలు అలాంటివి ఉంటే కూడా తీసేసుకోవచ్చు. నాకైతే అవి కానీ ఎక్కువగా లేవు, జొన్నలాగా వచ్చేసింది మొత్తం అంతా. నేను కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. మిక్సీ జార్ మొత్తం వేసుకోకుండా కొద్దిగా ఒక కప్పు మాత్రమే వేసుకొని ఇలాగ మిక్సీ పట్టుకున్నామంటే జొన్న రవ్వ ఇలాగ రెడీ అయిపోయింది. ఇక్కడ నాకు కొద్దిగా లావుగా కూడా ఉంది, చిన్నగా కూడా రెండు రకాలుగా ఉన్నాయి. కానీ మనం ఇంట్లో చేసుకునేటువంటిది కదా, లావు ఉన్నా కూడా పర్లేదు, మనకేం అందులో టేస్ట్ ఏమీ తక్కువేం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ పిండి నాకు ఇంతవరకు వచ్చింది. పిండిని మనం రొట్టెలా ఉపయోగించుకోవచ్చు కదా. ఇప్పుడు 2 రోజులు ఆరిన తర్వాత నేను చూపిస్తాను చూడండి, జొన్న రవ్వ రెడీ అయిపోయింది. మనం ఇంట్లోనే వందలు వందలు పెట్టాల్సిన అవసరం లేకుండా జొన్నలతోనే మనమే రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగ రెడీ చేసుకొని మనం ఇంట్లో ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి నెల రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఉడికినటువంటి జొన్న రవ్వను చూపిస్తున్నా చూడండి. నేనైతే ఒకే విజిల్ పెట్టుకున్నా. హై ఫ్లేమ్ పెట్టుకునేటట్టుంటే ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇక్కడ వాటర్ కూడా నాకైతే కరెక్ట్గా సరిపోయింది. అదే మనం ఒక కప్పు నీళ్ళు తక్కువగా వేసుకున్నాం అనుకోండి, కొద్దిగా గట్టిగా వస్తుంది కదా. చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా పడుతుంది. అందుకోసమే నేను ఒక కప్పు ఎక్కువగానే వేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి మనం పోపు వేసుకుంటున్నాను. ఇందులోకి నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ దేవుడికి నైవేద్యం పెట్టడానికైనా కూడా బాగా ఉంటుంది. ఇక్కడ మనం ఇందులోకి వెల్లుల్లి కానీ తర్వాత ఉల్లిపాయ కానీ ఏం వేయలేదు కాబట్టి దేవుడికి కానీ పెట్టుకోవచ్చు మనం ఇలాగా. ఇందులోకి మనకి మన దగ్గర ఉండేటువంటి తాలింపు గింజలు అన్నీ వేసుకున్నా. అలాగే ఇక్కడ కారం వేయలేదు కదా, కావాలనుకుంటే ఎండుమిర్చి ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. కొద్దిగా ఇంగు వేసేసుకొని మొత్తం మనకి కాజు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం కట్టె పొంగలి అంటున్నాం. మెయిన్గా ఇక్కడ మనకు కావాల్సినటువంటివి మిరియాలు. మిరియాలు తప్పకుండా వేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్లేవరు, అలాగే మధ్య మధ్యలో మనం నములుతూ ఉంటే పంట కింద పడుతూ ఉంటే మిరియాలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో నుంచి కొద్దిగా పోపు పక్కన పెట్టుకున్నాను. మిగిలినంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. చూడండి, కొద్దిగా చల్లారిన తర్వాత మనకి కొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు మనము అదే బౌల్లోకే వేసేసుకుంటున్నాను. వేడి వేడిగా రవ్వ, జొన్న రవ్వ కట్టె పొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఇందులోకి గార్నిష్ కోసం నేను పక్కన పెట్టుకున్న వీటన్నిటిని ఇలాగే వేసి పెట్టినామంటే పిల్లలకు కూడా చూడ్డానికి అందంగా ఉంటుంది, నచ్చుతుంది కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.